నా పేరు నహ్రే నిగార్ సుల్తానా, Tenali అండి మాది. పూసలతో, క్రిస్టల్తో హ్యాండ్ బ్యాగ్స్, కీ చైన్స్ అట్లాంటివి తయారు చేస్తూ ఉంటామండి. 10 ఇయర్స్ నుంచి మేము వర్క్ చేస్తున్నాం. ఫస్ట్ మేము ఇంటి దగ్గరే చేసుకునే వాళ్ళం అండి. తర్వాత మాకు మెప్మా వాళ్ళ సహాయంతో ఎగ్జిబిషన్స్ చేసుకునే లాంటి అవకాశం, ఒక ప్లాట్ఫామ్ లాంటిది మాకు దొరికిందనమాట. దానివల్ల బిఫోర్ కన్నా ఇప్పుడు మేము చాలా ఇంప్రూవ్ అయ్యాము. మెప్మా వాళ్ళు ఏంటంటే మాకు ఢిల్లీ అట్లాంటి వాటి చోట కూడా మాకు పంపించారు మా బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. అండ్ మా వస్తువులకి మార్కెటింగ్ అనేది ఇంకా ఆర్డర్స్ అనేవి మాకు వాటి వల్ల వస్తూ ఉన్నాయండి. గ్రూప్ లోన్స్ తీసుకోవడం, ఆ మనీతో మేము ఇలా రా మెటీరియల్ తీసుకొచ్చి ఇంటి దగ్గర మేకింగ్ చేసుకుంటూ ఉంటాం. ఇలా బ్యాగ్స్ మేకింగ్ చేస్తామండి మేము. ఈ బ్యాగ్ ఒకటి మేకింగ్ చేయాలంటే మాకు 3 డేస్ పడుతుందండి. మొత్తం మేకింగ్ చేసిన తర్వాత లోపల క్లాత్ సపరేట్ గా కుట్టేసి ఇలా జిప్ వేసేసి దీనికి పెట్టేస్తాం. ఈ బ్యాగ్ వచ్చేసి 1500 పడుతుందండి. అలాగే మొబైల్ పౌచ్ ఇట్లాంటివి, దీనికి కూడా జిప్ ఉంటుంది. ఇలా మేకింగ్ చేయడానికి ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా మేము వాళ్ళకి నేర్పిస్తామండి. తేజ్ భరత్ సార్ వచ్చిన తర్వాత మాకు ఎగ్జిబిషన్స్ కానివ్వండి ఇట్లాంటివన్నీ ఆ సార్ కండక్ట్ చేస్తున్నారు. మా ఐటమ్ అనేది మార్కెటింగ్ చేయడానికి మాకు అవకాశాలు వస్తున్నాయి. మెప్మా మెగా మార్ట్స్ అని ఇట్లాంటివన్నీ చేసి మాలాంటి బిజినెస్ చేసుకునే వాళ్ళకి సార్ చాలా హెల్ప్ చేస్తున్నారండి. లోన్స్ కావాలన్నా మాకు మీకు ఇప్పిస్తామమ్మా అని చెప్తున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా మిషన్ డైరెక్టర్ తేజ్ భరత్ గారికి, మా రాష్ట్ర ప్రభుత్వానికి మా తరఫున చాలా ధన్యవాదాలండి.